ఉన్న పద్ధతే, కొత్త పద్ధతి ఏం కాదు. ఎక్కడ చేసినట్టు తెచ్చిపెట్టుకుని తెచ్చుకోవచ్చు. అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చిపెట్టింది. మా గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా వాళ్ళు నింపి పెట్టుకోవాలని చెప్తున్నారు. ముందే నింపెట్టు కనుక అసలు ఇక లేకుండా
ఏంటంటే
ఏ శా ఏ శాతం కాక ఈ ఒక్కసారి ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని పంచాయతీ. ఆ నానోది ఏంది, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ సో రూపాయలు అవుతుంది. మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది, అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క చేస్తుంది.
మరి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఇరవై. అంటే ఇట్లా మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారు లెక్క ముచ్చట. మాట్లాడిన వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయింది. వాడేమనంటే పెద్ద సార్లు గుర్తుకుంటున్నాడు అబ్బా వాడి శాతనైంది లేదు చేసింది. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండు.
ఆ రెండు ఇస్తే దేనికి వస్తే అర్థమవుతుంది.
రెండే సంచులు ఒకటి లేకపోతే రెండు. ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులకి ఒక్క సంచి ఇచ్చిన
అయ్యో ఈడు ఉన్నా నేను ఆరు
మన ప్రభుత్వం పెడుతుంది సార్,
పంటలు కొత్తగా వేసేది ఎప్పుడు వేసేదే వేసింది.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎవరైనా కొత్తగా కొత్తగా వేసింది. ఏమో వచ్చేదాకా ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయదు.
ఆయన ముద్ర గుద్దాలన్నట ఇయ్యాలన్నట ఎవరి దాకా ఇయ్యద్దట.
అన్ని అన్నయ్య కానీ కావు కానీ
పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయదంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చలేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా?
తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలు సాగు. మా గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా వాళ్ళు నింపి పెట్టుకోవాలని చెప్తున్నాం. ముందే నింపెడు కనుక అసలు ఇక లేకుండా
ఏంటంటే
ఏ ఏ శాతం కాక ఈ ఒక్క సంచి ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని ఇంకా పంచాయతీ. ఆ నానోది ఏంది, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి పడి.
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ సో రూపాయలు అవుతుంది. మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది, అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మరి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఇరవై అంటే ఇంత మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారు లెక్క ముచ్చట. మాట్లాడిన వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయింది. వాడేమనంటే పెద్ద సార్ గుర్తుకున్నాడు అబ్బా, వాడి శాతనైంది లేదు చేసింది. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. మాట్లాడు. ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండు.
ఆ రెండు తీసుకుంటే దేనికి వెళ్ళాలో వస్తే అర్థమవుతుంది.
రెండు సంవత్సరం ఒకటి లేకపోతే రెండు. ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులకి ఒక్క సంచి ఇచ్చిన
అయ్యో ఈడున్నా నేను ఆరు
మన ప్రభుత్వం పెడుతుంది సార్, ఫుల్ సార్ మన ప్రభుత్వం తెలంగాణలో
మందు బస్తాలు వస్తా ఆగురా ఒక్క పది నిమిషాలు ఆగు.
అలా
పంటలు కొత్తగా వేసి ఎప్పుడు వేసేదే వేసిండ్రు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎప్పుడైనా కొత్తగా కొత్తగా వేసిండ్రు. ఏమో వచ్చేదాకా ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు.
ఆయన మోద్ర గుద్దాలన్నట ఇయ్యాలన్నట, ఎవరి దాకా ఇయ్యద్దట.
ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ సార్. అన్ని అన్నీ కానీ కావు కానీ.
ఓ పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయదంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చలేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా?
తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సాగు కొట్టుడు. ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏందే ఇది? ఎన్నిసార్లు తిరగాలి వాళ్ళు? తొందరగా తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.
ఈ-